మీడియా మిత్రులు నమస్కారం నాలుగైదు రోజుల నుంచి మీడియాలో జోగి రమేష్ మాజీ మంత్రి మాట్లాడేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విజయవాడలో వైన్ షాపుల్లో నకిలీ మద్యం తాగి పది మంది పైగా పది మంది చచ్చిపోయిన మాట వాస్తవం కాదా బారులో కూడా నకిలీ మద్యం సర్ఫరా అయిందా లేదా అదే పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎందుకు బయటపడలేదంటే వైసీపీ ప్రభుత్వం కాబట్టి బయటపడలే ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేపాటికి మళ్ళీ ఈయన బయటపడే పరిస్థితి అలాగే మీరు గతంలో మంత్రి పదవుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందడం కోసం చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి వెళ్తానని చెప్పడం దాడికి వెళ్ళటం సభ్య సమాజం తలదించుకునే పనులు చేసినా మీకు స్వామి కార్యం లాగా మీకు మంత్రి పదవి వచ్చింది చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినప్పుడు కానీ ఆ తర్వాత కాలంలో ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడేది మాయల మరాఠీ కథలు ఎవరు చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఫోన్ ఇస్తాను ఇస్తానంటున్నావు నువ్వు చంద్రబాబు గారిని చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది కానీ నువ్వు మాట్లాడేది చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయావురా అని నువ్వు అనొచ్చా నువ్వు మనిషివేనా ఫస్ట్ మనం మనుషులు తర్వాత రాజకీయాలు పార్టీలు ఇవన్నీ సభ్య సమాజం తలదించుకునే భాష మాట్లాడటం జుగుప్సాకరంగా మాట్లాడటం పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి దాదాపు నీ తండ్రి ఉన్న అన్ని డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు గారిని అటు మాట్లాడటం సహేతుకుమా నువ్వు అట్లా అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావు అనేది మీరు ఆత్మలోకం చేసుకోవాల్సిన అవసరం ఏదో అవసరం ఎంతైనా ఉంది ఆ పైపచ్చి నీకు నువ్వుగా నీకు నువ్వే మంచి వ్యక్తిగా చెప్పుకుంటున్నావు తప్పు చేయకుండా గతంలో కూడా గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఏ కులం వాళ్ళైనా అది ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళు కుల బహిష్కారం చేసిన మాట వాస్తవం కాదు ఈ సమాజంలో మన రాష్ట్రంలో కానీ ఇవాళ పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయిందంటే నేను పలానా కులం కాబట్టి నన్ను దాడి చేస్తున్నారనే స్థితికి రాజకీయాలు దిగజారిపోవడం బాధాకరం గతంలో లాగానే తప్పు చేసిన కుల బహిష్కలు చేసే పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి ఆ కులాలు ప్రస్తావన చేస్తాం మీరు కులం గురించి మీ కులానికి నాయకుడు అని చెప్పుకుంటాం గౌడ కులానికి మీరు ఒక్కళ్ళే ఉన్నారని చెప్పుకుంటూ చాలా హాస్యాస్పదం సర్దార్ గౌతులచ్చన్ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ బిరుదును పొందిన ఏకైక నాయకుడు సర్దార్ గౌతులచ్చన్ గారు గౌతులచ్చన్ గారు గురువు గుంటూరు మాజీ పార్లమెంటు సభ్యుడు ఆచార్య ఎన్చి రంగ గారు స్వాతంత్ర సమర రంగగారు ఓడిపోతే గుంటూరులో ఆయన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి అక్కడి నుంచి వాళ్ళ గురువు ఓడిపోవటాన్ని జీర్ణించుకోలేక ఆయనేమే ఆయన ఎన్జిరంగ కమ్ముకుల వస్తుడు ఈయన్ని తీసుకెళ్ళి ఆయన రాజీనామా చేసి ఆయన స్థానం నుంచి మళ్ళీ ఎంపీగా నిలబెట్టిన చరిత్ర అయింది అటువంటి మహోన్నత నాయకులు చెప్పుకోవాల్సింది కులానికి నాయకుడిని చెప్పుకునే అర్హత అటు మహానుభావులకు ఉంటుంది కానీ మీలాగా మాట్లాడే వాళ్ళకు ఉంటుందని నేను అనుకోవట్లా అలాగే మీరు కులం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు కూడా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్న ఉప్పాల హారిక్ అనే ఆవిడ ఆవిడ కూడా గౌడ సామాజిక వర్గనైజ్ చెందిన ఆవిడే ఆవిడ నువ్వు ప్రోటోకాల్ ప్రకారం అన్నా ఎప్పుడన్నా పిలిచే మంత్రిగా ఉన్నప్పుడు నేను ఓపెనింగ్లకి శంకుస్థాపనలకి గవర్నమెంట్ ప్రోటోకాల్ అఫీషియల్ ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు కూడా నువ్వు కనీసం వాళ్ళు రాని మాట వాస్తవం కాదా మీ ఇద్దరు ఒకే పార్టీలోనూ కూడా ఇది కాదనిలేని నిజం కావాలైతే పెడన శాసనసభ్యుడు సౌమ్యుడు సోదరు ఎక్కడే ఉన్నాడు ఈయన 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 చెప్తారు తర్వాత నీ గురించి అలాగే పెడ నియోజకవర్గ నేను రెండు వేల తొమ్మిదిలో ఆధార ఇచ్చి గెలిపిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకల్లా అక్కడి నుంచి వచ్చేసావు మళ్ళీ అక్కడి నుంచి పారిపోయి ఇంకో కాన్స్టెన్సీలో పోటీ చేసినా మళ్ళీ పంతొమ్మిదిలో వెళ్తే నిన్ను గెలిపించి మంత్రిని చేశారు అయినా మళ్ళీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచి పెడను వదిలేసి వచ్చి మళ్ళీ పెనూరులో పోటీ చేసిన పరిస్థితి అంటే అక్కడ పెడంలో నుంచి ఎందుకు వచ్చాడు సోదరుడు చెప్పాల్సిన అవసరం ఉంది పవర్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తాం నేను మొగాని చూడటం పెద్ద మ్యాటర్ అని నేను భావించట్లా పవర్లో ఉన్నప్పుడు మొగాళ్ళైనా లేడీస్ అయినా ట్రాన్స్ జెండర్ అయినా ఎవరైనా వెళ్తారు పవర్ లేనప్పుడు వెళ్తే నేను మొగాడినని చెప్పవచ్చు నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తానికి వెళ్ళావు నువ్వు ఇవాళ నీకు ఆ ధైర్యం దమ్ము ఉంటే ఇప్పుడు చంద్రబాబు గారి ఇంటి గేటు తాకు అప్పుడు తెలుస్తుంది నీకు అలాగే ఎన్నికల సమయంలో కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి లోకేష్ బాబు నా మీద పోటీ చేయి పవన్ కళ్యాణ్ గారు నా మీద పోటీ చేయని మాట్లాడారు ఇవాళ అట్ట మాట్లాడియడం కూడా కనబట్టాల కనీసం ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా వచ్చి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ముంటే మిమ్మల్ని కనీసం వైసీపీ కార్యకర్తలైన మొగాళ్ళుగా భావిస్తారు కానీ మీరు పవర్ ఉన్నప్పుడు ఒక రకంగా పవర్ లేనప్పుడు ఒక రకంగా పవరున్నప్పుడే పిచ్చివాగుడు ఆగి పవర్ లేనప్పుడు కార్యకర్తలు గాలి వదిలేసి వెళ్ళిపోయారని మీ పార్టీ కార్యకర్తలు చర్చ పరిస్థితి అలాగే ఈ జిల్లా పరిషత్ చైర్మన్ విషయం ఎలా ఉంటే ఓ సామెత ఉంటే తెలుగులో జోగి జోగి రాసుకుంటే బూడిది రాలేదు అని అసలు జోగి రమేష్తో ఏమి ఆడకుండా కూడా బూడిది రాతున్నాడు ఆయన ఇంతకన్నా దౌర్భాగ్యకర రాజకీయాలు కృష్ణా జిల్లా మొహన్న చరిత్ర కలిగిన జిల్లా రాష్ట్ర రాజకీయాలు శాసించిన జిల్లా అలాగే వెంకట వెంగయ్య గారు మహానుభావుడు దేశానికి ఎజెండాలు ఎవరైనా ఏ నాయకుడు ఎజెండా అయినా స్వాతంత్రం దేటం అయితే సుభాష్ చంద్రబోస్ దైనా భగత్ సింగ్ దైనా ఎవరిదైనా గాంధీగారిదైనా ఒకళ్ళు ఒకవేళ వెళ్ళినా ఈ దేశానికి ఎజెండా స్వాతంత్ర దేశమైనా జెండా కావాలని చెప్పి ఆ జెండాను రూపొందించిన వాసి కృష్ణా జిల్లా వాసి అని గర్వపడొచ్చు ఆయనకి సముచర స్థానం దక్కలేదని నేను బలంగా నమ్ముతున్నాను ఆయనకి పూ అలాగే పివి తెలుగు తెలుగుబెడ్డని చెప్పడంలో దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాడని చెప్పడానికి తెలుగు అడుగు గర్వపడవచ్చు అలాగే భోగరాజు పట్టామ సీతారామయ్య గారు లేకపోతే ఐదేవర కాళేశ్వర గారు తొలి శాసనసభ స్పీకరు వీళ్ళు మహానుభావులు కృష్ణా కృష్ణాజిల్లా నుంచి వచ్చారు కాకాని వెంకటరత్నం గారు వీళ్ళు బ్యాంకులు స్థాపించారు ప్రజల కోసం రైతుల కోసం అలాగే డైరీలు స్థాపించారని కానీ విశ్వనాథ్ సచన గారి గురించో ఇటు కృష్ణా జిల్లా చరిత్ర కలిగిన జిల్లాలో ఎన్టీ రామారావు రాజకీయ పార్టీ పెట్టి జిల్లా నుంచి నిమ్మకూరలు పుట్టినైన బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కట్టబెడితే నీలాంటి వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి నువ్వు ఇంకా కొంతమంది మాజీ మంత్రులు ఆ రోజు ఎవరైతే బూతులు పెడితే మంత్రి పదవులు బూతులు తిట్టారో పెట్టారో తెలుగు భాషని అగౌరవపరిచారో ఇడియట్స్ అని జనం అనుకున్నారో మీరందరూ ఇదే జిల్లాకి చెప్పడం కృష్ణా జనతాకి తాగు తేటం కాదని నేను సూటుగా ప్రశ్నిస్తున్నా దయచేసి నీ భాష మీద ఇప్పుడుకైనా కంట్రోల్ తెచ్చుకోవాల్సిందిగా కోరుతూ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేటప్పుడు ముందు వెనక చూసుకుని మాట్లాడు సీట్లు రాని వాళ్ళందరూ ఆ రోజు మంత్రులు వస్తున్నాయి మాట్లాడారు ఇవాళ సీట్లు రాని వాళ్ళు అందరూ గుడివాడ అమర్నాథ్ గారి సీట్ వరకు గ్యారంటీ లేదు ఏ సీట్ ఇస్తారు అట్లాగే జోగి రమేష్ ఆయనకి ఏ సీట్ ఇస్తారో గ్యారంటీ లేదు ఇట్లా సీట్లు గ్యారెంటీ లేని వాళ్ళందరూ ఆ రోజున చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయని మీరు మాట్లాడినప్పుడు చంద్రబాబు గారు ప్రతిపక్ష హోదా తీసేద్దామని చెప్పి ఎమ్మెల్యేని కొనుగోలు చేసినా మీకు జనం ప్రతిపక్షవాదా ఇవ్వకపోయినా మీరు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతారు అట్లాగే ఆ రోజు ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు ఓడిపోతే పంతొమ్మిది మంది ఇన్ఛార్జీలని జగన్మోహన్ రెడ్డి తీసిన మాట వాస్తవం కాదు అంటే ఎయిటీ వన్ పర్సెంట్ ఆఫ్ ఇన్ఛార్జీలు మీరు తీసేశారు ఓడిపోయారనే కారణంతో అలాగే ఆయన తల్లిగారిని కూడా వైజాగ్లో ఓడిపోయిందని పక్కన పెట్టారేమో అని అనుమానం కలగాల్సిన పరిస్థితి కానీ ఇవాళ నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు ఓడిపోతే ఎనభై ఒక్క పర్సెంట్ అంటే దాదాపు నూట ముప్పై రెండు మంది అభ్యర్థుల్ని మార్చేస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అనే భయంతో మీరు చంద్రబాబు గారి మీద లోకేష్ బాబు మీద పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలిస్తే మీకు సీట్ కన్ఫర్మ్ అవుతుందనే ఉద్దేశం మీకు ఉండే ఈ ప్రెస్కి వచ్చే అడ్డగోలుగా మారుతున్నారు నేను బలంగా నమ్ముతున్నాను ఇక్కడి అయినా జోగి రమేష్ గారు నీ భాష సరిదూసుకో సంస్కారం నేర్చుకోమని హితవు పలుకుతున్నా థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అరాచకమే ఎజెండాగా దందాలే లక్ష్యంగా పనిచేసేటువంటి వ్యక్తి జోగి రమేష్ ఈరోజున పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జోగి పేరు చెప్తేనే భయపడిపోయినటువంటి పరిస్థితి మరి గతంలో పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి జోగి రమేష్ అక్కడ ఉన్నటువంటి నాలుగు మండలాలు కృత్రివ్ కానివ్వండి బంటుమిల్లి పెడన పెడన మున్సిపాలిటీ అలాగే గూడూరు మండలాల్లో నువ్వు దోచుకున్నది పెడన నియోజకవర్గం పూర్తి స్థాయిలో దోచుకున్నావు అక్కడ ప్రజల యొక్క రక్తాన్ని ఆ రోజున కృత్రువెన్ మండలంలో ఐక్వ రంగం అభివృద్ధి చెందుతూ ఉంటే అక్కడ ఏ చెరువు తవ్వాలన్నా ఏ చెరువు రిపేర్ చేసుకోవాలన్నా అక్కడ ఉన్నటువంటి రైతులందరి దగ్గర నుంచి కూడా డబ్బులు దండుకున్నావు డబ్బులు చెల్లించుకోకపోతే మరి అక్కడ ఎక్కడా కూడా చెరువులు తవ్వలేనటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూసాం ఈరోజు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూశారు ఆ రోజున రైతులందరూ కూడా అలాగే మరి బంటుమిల్లి పెడన మండలాల్లో చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో బంటుమిల్లి పెడన గూడూరుకి సంబంధించినటువంటి ఆ కూడా అమ్మేసి ప్రతి సంవత్సరం కూడా కోట్లాది రూపాయలు మరి జబ్బు జేబులో నింపుకోలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను పూర్తి స్థాయిలో మండలాలన్నింటినీ కూడా దోచుకున్నావు పెడని మున్సిపాలిటీలో చూసినట్టయితే మరి అక్కడ పేకాట క్లబ్బులు నడిపించావు ప్రజల జీవితాలని నాశనం చేసావు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ పేకాట క్లబ్బులు పెట్టి ప్రజల్ని రోడ్డుని బజార్కి ఇచ్చావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి ఇలా పెడన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానివ్వండి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని మరిచి సంక్షేమాన్ని మరిచి ప్రజల్ని పీల్చి పిప్పి చేసావు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఆ రోజున కేసులు పెట్టించావు చిన్న ఉదాహరణ ఆ రోజున చూసాం రోడ్డు మీద వెళ్తూ ఉంటే టోల్ గేట్ దగ్గర ఒక కుర్రవాడు లేచి నుంచోలేదంటే తీసుకెళ్ళి ఆ రోజున జైల్లో పెట్టించాం అదేవిధంగా మరి బ్యానర్లు కడితే వాళ్ళ మీద కేసులు పెట్టించాం ఎక్కడో మీటింగ్ చెప్తా ఉంటే ఆ చివరి నా కుర్రాడు ఎక్కడ బండి మీద కూర్చున్నాడంటే ఆ కుర్రాడిని తీసుకెళ్ళి స్టేషన్కి పిలిచినటువంటి సంఘటనలు కోకలలుగా ఉన్నాయి అలాగే చూసినట్టయితే ప్రజలందరూ కూడా ఆ రోజున చేదరించుకున్నారు ఆ రోజున ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా నువ్వు చివరిసారిగా అక్కడ జింజేరు గ్రామంలో కూడా నువ్వు పర్యటన చేస్తూ ఉంటే నిన్ను ఆ ఊరు నుంచి కదలియకుండా అక్కడికి నిలబెట్టారు లేదా ఆ రోజు మనందరం చూస్తూ ఉన్నాం ఈ రోజున ఎక్కడా కూడా కదలలేనటువంటి పరిస్థితి జనాలందరూ కూడా గ్రామస్తులందరూ కూడా నీ మీద నీ కారుకి అడ్డంగా నిల్చోబెట్టి అక్రమంగా కుర్రాడిని అరెస్ట్ చేస్తే ఆ కుర్రాడిని స్టేషన్ నుంచి మళ్ళీ ఊరికి తీసుకొచ్చే వరకు కూడా నేను ఆ నుంచి కదల్లీలేదు అంటే నువ్వు చెప్పేదాన్ని కూడా నీతులు నీతి మాటలు చెప్పినట్టుగా చెప్తూ ఉంటారు అంటే ప్రజలందరినీ కూడా ఏ విధంగా మోసం చేసావు నియోజకవర్గాన్ని ఏ విధంగా దండుకున్నావో మనందరం కూడా చూసాం ఆ రోజున అక్కడ ప్రజలందరూ కూడా చీకొడితే పెనమలూరులో పడ్డావు పెనమలూరులో వాళ్ళు కూడా అర్థమైపోయింది నెల రోజుల్లోనే అక్కడ కూడా ఏ విధంగా దోచుకున్నావో అక్కడ చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను ఇంటికి పంపించారు అయినా సరే బుద్ధి తెచ్చుకోకుండా ఈ రోజున మైలువరం చేరుకుని మరి అక్కడ మళ్ళీ నీ డ్రామాలన్నింటిని కూడా ఈరోజున మొదలుపెట్టావు అంటే పైనుంచి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలని చెప్పేసి రెడ్ హ్యాండెడ్గా రోజున బుక్ అయిపోయాం దొరికిపోయాం అంటే కూటమి ప్రభుత్వం ఈ రోజున మంచి కార్యక్రమాలు చేస్తూ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలందరికీ కూడా అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ బాబు గారి మీద ఈ రోజున ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చి ప్రయాపన చేస్తూ మరి నకిలీ మద్యం కుంభకోణాన్ని రోజున మొదలుపెట్టావు అడ్డంగా దొరికిపోయావు ఎవరైతే నిందితు నిందితుడు జనార్దన్ రావు గారు మరి ఆయన రావు ఏదైతే పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా క్లియర్ కట్గా చెప్పడం మనందరం కూడా చూసాం అతను జోగి రమేష్ ఆదేశాలతో నేను ఈ నకిలీ మధ్యాహ్నం ప్రారంభించాను గత ప్రభుత్వంలో కూడా నేను చేశాను కానీ కూటమి ప్రభుత్వం భయం వేసి నేను వెళ్ళిపోయాను ఆయన ఆయన పిలిపించి మరి కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి అని చెప్పేసి ఈ రోజున నాకు ఆదేశాలు ఇచ్చాడని చెప్పి కూడా ఆయన క్లియర్ కట్గా ఈరోజు చెప్తా ఉంటే ఈ రోజున నువ్వు బొంకుతా ఉన్నావా మళ్ళీ ప్రజలు మోసం చేయాలని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు తప్పు చేసినటువంటి ప్రతిసారి కూడా బీసీ కులం అంటావు గౌడు కులం అని చెప్పేసి చెప్తా ఉన్నావు రోజున గత ప్రభుత్వంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో బీసీ నాయకత్వాన్ని అణగదొక్కాలని ఏ విధంగా చేసిందో మనందరం కూడా చూసాం కొల్లు రవీంద్ర గారిని అయ్యన్న పాత్రుడి గారిని అచ్చునాయుడు గారిని ఇలాంటి అనేక మంది బీసీ సోదరులను బీసీ మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టించారు ఆ రోజున కానీ ఈ రోజున నీకు బీసీ కులం గుర్తొస్తుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను అంటే తప్పు చేస్తేనేమో కులాలను రెచ్చగొడతా ఉంటావా గౌడు కులం అని చెప్పి చెప్తా ఉన్నాం ఆ రోజున చిన్న కుర్రవాడు అమర్నాథ్ గౌడు అనేటువంటి కుర్రవాడిని చంపేస్తే న్యాయం చేయమని గౌడు కులానికి సంబంధించిన సంఘీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ రోజున అక్కడ అడిగితే నువ్వేమన్నావు ఒకసారి గుర్తు చేసుకో కులాలు కూడు పెడతాయా అని చెప్పేసి అన్నావు అంటే నీ పైన మెప్పు పొందటానికి ఏమో నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు నువ్వు తప్పు చేసేసి అది తప్పు అని చెప్తే మాత్రం నీ కులాలను అంటగట్టి కులాలను రెచ్చగొట్టే విధంగా ఈ రోజున ఉన్నావు అంటే నువ్వేమైనా గౌడు కులానికి ఏమైనా అధిపతి లాగా ఉన్నావా చెప్పండి ఎంతోమంది మహనీయులు ఈ రోజున నాయకులు మరి గౌడు కులంలో పుట్టి ఎంతో మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తీసుకొస్తే ఆ పేరుని చెడగొట్టే విధంగా ఈ రోజున జోగి రమేష్ చేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను తప్పకుండా ఇదేంటంటే కేవలం కూటమి ప్రభుత్వాన్ని మీద బురద చాలా లక్ష్యంతో రోజున జోగి రమేష్ చేస్తూ ఉన్నాడు ఎవరు చెప్పకుండానే ప్రమాణాలు చేస్తానని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాడు నువ్వు చేయాల్సింది ప్రమాణాలు కాదు నకిలీ మధ్యలో దొరికిపోయిన నువ్వు చెంపలేసుకుని ప్రజలకు క్షమాపణ చెప్పాలి కాబట్టి ఎవరిని వదిలేటువంటి ప్రసక్తి లేదు అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు దర్యాప్తు చేస్తూ ఉన్నారు అందరికీ కూడా మరి ఎవరైతే నిందితులు ఉన్నారో నీతో సహా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పిచ్చి పిచ్చి ప్రేలాపలు చేయకుండా నిజంగానే నువ్వు చేసావు కాబట్టి తప్పును ఒప్పుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం కాదు ఇప్పుడు సోదరుడు చెప్పినట్టుగా పేడ శాసనసభ్యుడు వీళ్ళ తండ్రి కూడా కాగిత వెంకటరావు పంతొమ్మిది ఎనభై ఐదు నుంచి వీళ్ళ కుటుంబమే పోటీ చేస్తుంది పెడంలో ఎదురాళ్ళు మారారు తప్ప వీళ్ళు మారల వాళ్ళు ఆయన చెప్పిన ఆరోపణల మీద జోగి రమేష్ కనుక ఆయన వచ్చి ప్రమాణం చేస్తానంటే కృష్ణప్రసాద్ సిద్ధంగా ఉన్నాడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబుని జోగి రమేష్ గారు మీరు ఏమో వెంకటేశ్వరం గుడికి కానీ కాణిపాకం గుడికి కానీ కనీసం కనీసం అంట ఆ భాష ఏంటో మరి నాకు అర్థం కాలేదు కానీ ఊళ్ళో ఉన్న అమ్మవారిది కనకదుర్గం తల్లి గుడికి కానీ వచ్చి ప్రమాణం చేస్తారా అని మీరు సవాల్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు దాకా ఎందుకు నేను వస్తా గుడికి ఏ గుడికి రమ్మంటావు చెప్పు నేను రెడీగా ఉన్నా అలాగే ఇప్పుడు సోదరుడు చేసిన ఆరోపణల మీద సోదరుడు కూడా రెడీగా ఉన్నాడు అంటే దొరికిపోయిన తర్వాత ఇటగా మాడతారు గురుగోవిందామితో లాగా జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారండంలో ఏమాత్రం అణువంతైనా సందేహం లేదు కృష్ణా జిల్లా ఖ్యాతిని మీరు నిలబెట్టకపోయినా కృష్ణా జిల్లాని గబ్బు పట్టించి గతంలో ఆ గుడివాడతను కానీ వీళ్ళందరూ వీళ్ళు మాట్లాడిన పిచ్చి వాగుడు పిచ్చి భాషకి జిల్లా పొరువు బజార్ను పడింది మళ్ళీ కృష్ణా జిల్లా పొరుగుని నువ్వు దిగజారుద్దాం సీట్ కోసం అనుకుంటే ఇది భావ్యం కాదని తెలియజేస్తున్నాను పెడన్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజున భయపడిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఆయన చేసినటువంటి అరాచకాల వల్ల ఈ రోజున అక్కడ ఉన్నటువంటి లాగానే జోగి రమేష్ని భావిస్తూ ఉన్నారు నియోజకవర్గంలో ఈ రోజున అడుగు అడుగుపెట్టేటువంటి పరిస్థితి లేదు పక్క జిల్లాలకు పారిపోయి రోజున అక్కడికి వెళ్ళి ఇటువంటి అరాచకాలు చేస్తూ ఉన్నాడు ఎకరం అర ఎకరం కూడా తవ్వుకుంటే తవ్వుకునేటువంటి రైతుల దగ్గర కూడా వేలకు వేలు దండుకున్నాడు లేకుంటే కనుక అక్కడ తవ్వేటువంటి పరిస్థితి లేదు ఒక శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని పెట్టుకుని అతని ద్వారా అక్కడ ఉన్నటువంటి రైతులందరి దగ్గర కూడా దోపిడీ చేసేవాడు ఎవరైనా పూర్తి స్థాయిలో పర్మిషన్లు పెట్టుకుని కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్లు తీసుకుని కూడా అక్కడికి వెళ్ళి ఆ చెరువులు గనక తవ్వుకుంటా ఉంటే అధికారులను పంపించి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బుకులు డబ్బులన్నీ కూడా దండుకునేటువంటి పరిస్థితి జోగి రమేష్ ఆ రోజు పెడన నియోజకవర్గం అరాచకాలు చేశాడు స్టేట్ వైడ్గా గత వైసీపీ ప్రభుత్వం చూసినట్టయితే జే ట్యాక్స్ ఎక్కడ ఏ కంపెనీ కానివ్వండి పరిశ్రమలు కానీ పెట్టామంటే జే ట్యాక్స్ ఉండేది కానీ మా పెడన నియోజకవర్గంలో మాత్రం గత ప్రభుత్వంలో జోగి ట్యాక్స్ ఉండేది ఏ కార్యక్రమం చేయాలన్నా ఏ ఉద్యోగాలు రావాలన్నా జే ట్యాక్స్ కడితేనే పని పరిస్థితి అందుకని ప్రజలందరూ కూడా అక్కడి నుంచి తరిమి కొట్టడం జరిగింది లేబుల్ అంటే బార్కోడా అదే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉందా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మధ్యలో క్యాష్తో బిజినెస్ చేసిన ప్రభుత్వానికి కోడలతో పని పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బార్కోట్ ప్రవేశపెట్టింది ఆ రోజు ఉన్న ఎన్డిఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది అలాగే ఇప్పటికే అది అమల్లోనే ఉంది చెక్ చేసుకోవచ్చు కదా వెళ్ళి ఇంకా ఎవరు చెప్తున్నారు గణాంకాలు చూసుకోండి తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మద్యం అమ్మకాల్లో ఆ తొంభై తొమ్మిది రూపాయల రేట్తే రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతున్నారు డిపార్ట్మెంట్ అడితే డీటెయిల్స్ ఇస్తారు ఆర్టీఐ ప్రకారమే అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది కదా డేటా డేటా లేకుండా ఉన్న ప్రశ్న ఏది పడితే అది మాడితే అది సహేతం కాదని నేను భావిస్తున్నా కలెక్టర్ల సమక్షంలో లాటరీ తీస్తే కూడా బెదిరిస్తారా అది ఎవడన్నా నమ్మేదట్టు ఉందా అది జిల్లా కలెక్టర్ల సమక్షంలో లాటరీ తీసి బార్లు కేటాయింపు జరిగితే దాంట్లో బెదిరిస్తున్నారంటే ఇక సభ్య సమాజం ఏమనుకోవాలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఆయన మాట్లాడింది ఆయన ఆలోచించుకుంటూ ఇంకోసారి అది మాట్లాడడం అనుకుంటున్నా డిజిటల్ పేమెంట్స్ కూడా ఇరవై ఐదు శాతం డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి దానికి కారణం మీ ప్రభుత్వమే గతంలో మీరు అసలు డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా అంతా క్యాష్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డెఫినెట్గా ఉంది మీరు చెక్ చేసుకోవచ్చు వచ్చి ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్తే ఎక్సైజ్ మధ్య దగ్గర డేటా తీసుకుంటే మీకు డేటా ఇస్తారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనందిన భాష మాట్లాడాల్సిన అవసరం ఉంది అంటే తెలుగు భాషకి నగుబాటు గురి చేసే విధంగా మాట్లాడి అలాంటి భాష మాట్లాడి పనికి మంత్రులుగా పెట్టుకోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు పరిమితం అయ్యాడనే చారిత్రాత్మక నిజాన్ని ఆయన గుర్తించకుండా ఇంకా అదే మాజీ మంత్రులతో అదే పదప్రయోగాలు అదే భాష వాడితే వాళ్ళకి ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ప్రజల నుంచి ఇంకా తిరస్కరణ తిరస్కరణ గురయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది వాళ్ళు సీట్లు కేటాయించుకోవడం కోసం మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నాను ఇందాక చెప్పా అంతకుముందు మంత్రి పదవులు వస్తాయని అని జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం తిట్టారు ఇప్పుడేమో సీట్లు కన్ఫర్మ్ చేసుకుందాం ఏ ఊరు ఏ ఇన్ఛార్జి ఎవరనేది మాట్లాడుకుందాం అని వాళ్ళకి భయం కూడా ఉంది ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంది ఓడిపోతే పంతొమ్మిది మందిని మార్చారు ఇప్పుడు నూట ముప్పై రెండు మంది మారుతారు నూట అరవై నాలుగు మందిలో మనం ఎక్కడోసారి సీటు ఇప్పుడు జోగి రమేష్ సీట్ కన్ఫర్మ్ కాదు ఎక్కడో అయింది ఆయన పెడ నుంచి పెనలూరు నుంచి పోటీ చేశారు పెనల్లూరు నుంచి పోటీ చేసిన తర్వాత మైల్ మైల్వర్లో పని చేస్తున్నాడు ఆయన అట్లాగే అమర్నాథ్ గారు కానీ ఇంకెవరో వైసీపీ నాయకులు చాలా మంది ఇక వాళ్ళ ఆయన మెప్పు కోసం ఇలా తిడితే సమాజం హర్షిస్తుందో లేదో మనం చూశారు ఇకైనా బుద్ధి తెచ్చుకుంటే బెటర్ అని నేను భావిస్తున్నాను అంటే వాళ్ళు గూగుల్ని తిట్టినా మళ్ళీ గూగుల్ మేమే తెచ్చాము జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చాడు చెప్పి కొంత వర్షన్ ఆఫ్ మీడియా మా కొంత వర్షన్ ఆఫ్ మీడియాలో చదువుతున్నారు అంటే వాళ్ళు వాళ్ళు తిడుతున్నారా పొగుడుతున్నారు అనేది క్లారిటీ లేదు ఒకళ్ళు ఇక్కడ శ్రీకాకుళంలో ఒక మాట్లాడేయని ఒకటి మాట్లాడుతున్నాడు విజయవాడలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు రాయలసీమలో ఇంకో నాయకుడు వాళ్ళ పార్టీ నుంచి ఇంకోటి మాట్తున్నాడు ఫస్ట్ వాళ్ళు క్లారిటీ తెచ్చుకుని మాడితే వాళ్ళతో నేను గూగుల్ డేటా సెంటర్ మీద అయితే బహిరంగ చర్చకు సిద్ధం అని చెప్పి మరి నాకైతే ఎవరు చేద్దామని ఎవరు కాల్ అయితే రాలో నాకు వస్తే నేను సిద్ధం అంటే వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చామని వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు ఎక్కువ ఉద్యోగం ఇచ్చాయని చెప్పుకున్న పరిస్థితి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ నేను మన ప్రెస్ మీట్లో చెప్పి మళ్ళీ అదే చెప్పడం వేస్ట్ కానీ ఇరవై ఇరవై ఐదు మంది మాత్రమే మైక్రోసాఫ్ట్ పెట్టినప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి హైదరాబాద్లో ఇవాళ పదివేల మంది పైన ఇరవై ఐదు వేలు ఇండియాలో పని అంటే పదివేలు పైన హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ క్యాంపస్ నుంచి పనిచేస్తున్న పరిస్థితి వాళ్ళకి అంతకు మించి తెలియదు మనకు తెలియని వాళ్ళకు తెలియని చెవిట ముందు శంఖ ముందు ఇక వాళ్ళకి మనం ఎంతసేపు చెప్పినా వాళ్ళు మాడదాము ముందు వాళ్ళు మాడితే మనం ఏం చేస్తాం తెలుగు సమాజంలో టీచర్ అన్నా చెప్తాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కలిసి తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే డిఫరెంట్గా ఉండేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ఎవరన్నా తెలుగుదేశం నాయకులు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేస్తాడు గ్యారంటీగా దాంట్లో ఏం అనుమానం లేదు అది లీడర్ని బట్టి ఉంటుంది ఇప్పటికైనా వైసీపీ వాస్తవాలు గ్రహించుకుంటే బెటరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బా వాళ్ళు వాడే భాష ప్రతి ఆంధ్రుడు అభ్యంతరకరం అని భావించే పరిస్థితి వాళ్ళు మాత్రం భావించట్ల వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు భావిస్తారో ఆ దేవుడు వాళ్ళకి ఆ బుద్ధి ప్రసాదించాలని ఇచ్చాలని కోరుకుంటున్నా కొన్ని జరుగుతున్నాయి కన్వర సెంటర్లో ఎప్పటి నుంచో దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి నూట అరవై అడుగులు ఆర్ఎన్ బి రోడ్డు ఉండాల్సింది యాభై యాభై ఐదు అడుగులు కుచించుకుపోయింది దాన్ని ఎక్స్చేంజ్ చేస్తాం అందరిని ఒప్పించి మెప్పించి చేసిన పరిస్థితి అంతకుముందు గాంధీ గారి విగ్రహం ఉండేది అక్కడ మహాత్మా గాంధీ గారి ఫాదర్ ఆఫ్ ద నేషన్ అట్లాగే ఎన్టీ రామారావు విగ్రహం ఉండే ఆ రెండు కామెంస విగ్రహాలు మారుతున్నాం మాజీ ప్రధాన విగ్రహాలు కూడా పాడైపోతే మాజీ ప్రధానని కూడా మళ్ళీ పెడుతున్నాం రిజిస్టోర్ చేస్తున్నాం సేమ్ అదే రోడ్లో అది వన్ ట్వంటీ ఫీట్ రోడ్గా అభివృద్ధి చేస్తున్నాం నొనలో కూడా చేయబోతున్నాం గ్రీనరీ కానీ అనవరం అభివృద్ధి జయంగా పనిచేస్తున్నాం థ్యాంక్ యూ